తో లింక్స్ ఉన్నాయి. ఒక అమ్మాయి స్విట్జర్లాండ్ అమ్మాయి కావాలని కోరినటువంటిది ఉంది. అతని తరపున అతని గురించి మాట్లాడేటట్టయితే అతను మోడీకి మిత్రుడు కాదు, కాంగ్రెస్కి మిత్రుడు. కాబట్టి ఆ పాయింట్ వరకు అతనేమి ఇప్పుడు ఇవాళ ప్రముఖ బిజినెస్ మ్యాన్ అనడానికి లేదు. ఇవి ఎపిస్టీన్ ఫైల్స్. ఇట్లా అంతా తెలుసు వాస్తవం. ఇందులో కొంతే అర్థమయ్యేలా మాట్లాడుతూ మిగతాది కన్ఫ్యూజ్ చేయడం రాహుల్ గాంధీకి అలవాటైనటువంటి అంశం. ఇకపోతే అంతర్జాతీయ అమెరికా ఒత్తిళ్ళకి లొంగటం.
అవును. హ్మ్.
అమెరికా ఒత్తిడికి లొంగేవాడైతే ఇన్ని రోజుల పాటు ఎందుకు ఉంటాడు మోడీ? అమెరికానికి దారికి తెచ్చిన మగాడిగా ప్రపంచమంతా గుర్తించింది అతను. అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేసి రానాయనా అని బతిమలాడితే మూడు సార్లు రిజెక్ట్ చేసినోడు. అమెరికా అధ్యక్షుడు సో సో చోట కూర్చోవాల్సి వస్తే అతనితో అన్నప్పుడు ఆ ప్రోగ్రామ్నే క్యాన్సిల్ చేసుకున్నటువంటి వాడు. ఎందుకు? నోటి తొత్తరగాడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాడు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు మాట్లాడతాడు, కాదని ఖండిస్తా, దానివల్ల ఆడు ఏడుస్తాడు, అంత మించి ప్రయోజనం లేదు. గిలితే ఏడుస్తాడు, గిల్లకపోతే బాధపడతాడు. అదొక విచిత్రమైనటువంటి భావజాలికుని అమెరికా ఎన్నుకుంది. ఆ దరిద్రాన్ని మనం నెత్తిన ఎందుకు పెట్టుకోవాలి? పెంట మీద రాయేయడము, ట్రంప్ మీద మాట్లాడటం ఒకటే, కంపు తప్పించి ఏ ప్రయోజనం ఉండదు. కాబట్టి మోడీ ఎక్కువ మాట్లాడు దాని మీద. మన పని మనం చేసుకోవాలి. బురద గుంటలో రాయేయకూడదు ఎప్పుడు కూడా. బురద గుంట పక్కన కూర్చున్నప్పుడు ఆ బురద గుంటకు సంబంధించి పైన ఉన్నటువంటి తామర పువ్వుని తీసుకోవాలి. మోడీ చేసే పని అది. యూరోపియన్ యూనియన్కి అవసరం ఉంది, వీళ్ళని తిడుతున్నాడు ట్రంప్, జాగ్రత్తగా లాబింగ్ చేశాడు. యూరోపియన్ యూనియన్ వాళ్ళు వచ్చి ఈ రోజున మన దగ్గర ఒప్పందం చేసుకున్నారు.